ఈ ప్రెస్ మీట్కి ఒక ప్రాధాన్యత ఉంది. ఇప్పటి వరకు వర్లరామయ్య గారు మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, లోకేష్ బాబు గారు మాట్లాడతారు. పాపం అన్యం పుణ్యం ఎరగని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేస్తారు. ప్రశాంతంగా రాష్ట్రం ఉంది, ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, వీళ్ళే మాట్లాడుతున్నారు అనవసరంగా అనుకునే వాళ్ళకి ఇదొక కనువిప్పిది. ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికార పీఠాన్ని అధిష్ఠించిన దగ్గర నుంచి ఎంత అరాచకం జరుగుతుంది రాష్ట్రంలో, ఎంత నీతిమాలిన చర్యలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎంతమంది అమాయక బిడ్డలు ఇబ్బందులు పాలవుతున్నారు రాష్ట్రంలో, చిన్న చిన్న బిడ్డలు హై స్కూల్లో గంజాయి తాగి బిడ్డలు పాడవుతున్నారు, పదిహేనేళ్ల బిడ్డలు సారాయి లిక్కర్ తాగటానికి అలవాటు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా నా దళిత బిడ్డలు. మళ్ళా దళితులతోటి అమ్మిస్తాడు గంజాయి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన వచ్చి అమ్మిస్తున్నాడు కాదు, he allowed it to do. శాంతి భద్రతలు లోపించినాయి, పోలీసులు నిస్తేజంగా చూస్తున్నారు. Police they are staring at these people. చేయాలంటే చేయగలరు వాళ్ళు, ఈ అరాచకాన్ని కంట్రోల్ చేయాలంటే పోలీసులు చేయగలరు, కానీ వాళ్ళని చేయనివ్వరు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్టీ నాయకులు. ఏమిటండి, ఒక దళిత వర్గానికి చెందిన మహిళ ఎందుకు బొటన వేలు కోసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎందుకు వచ్చింది? నేను కడుపు మండి మాట్లాడుతున్నా, నేను నా దళిత బిడ్డకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, are you not responsible for this? మీరు కాదా కారకులు? ఎందుకు ఆమె ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది? ఢిల్లీ పురవీధుల్లో ఎందుకు గగ్గోలు పెట్టవలసి వచ్చింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా దళిత బిడ్డలందరూ కూడా అన్యాయం అయిపోతున్నారు, గంజాయి తాగి నాశనం అవుతున్నారు, సారా తాగి నాశనం అవుతున్నారు, క్రిమినల్స్గా మారుతున్నారు మా దళిత బిడ్డలు అని చెప్పి ఆమె ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పురవీధుల్లో ఆ బొటన వేలు నరుక్కున్నదంటే సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం, సిగ్గుతో తలదించుకోవాలి ఈ రోజున పెద్దలందరూ కూడా. ఏం మొహం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు? మరలా ఎందుకు మిమ్మల్ని మరలా ముఖ్యమంత్రిని చేయాలి? ఈ అధికారాన్ని రాష్ట్రాన్ని మీకు ఎందుకు ఇవ్వాలి? ఎందుకా? ఒకసారి నీ చెయ్యి అట్లా అన్నామా, ఈ బ్యాగ్ తీయగలవమ్మా? కొంచెం కనపడుతుంది స్లోగా తీ.
ఎందుకు ఆమె బొట్టనవేలు కోసం ఏమేమి ఏకలవ్యుడు బొట్టనవేలు తెగ్గొట్టారు, వాడు దళితుడే. ఈ రోజున బొట్టనవేలు నరుక్కున్న ఈ శ్రీలక్ష్మి కూడా దళితురాలే. ఎందుకు ఇటువంటి పరిస్థితులు మాకెందుకు వస్తాయి? మా దళితులకి ఎందుకు వస్తాయి? మీ వాళ్ళని కోసుకుంటున్నారా అంటే మా పేదరికాన్ని, మా సామాజిక వర్గాన్ని ఒక అలసటగా తీసుకుంటున్నారు మీరు, దీని ఒక ఆనుగా తీసుకుంటున్నారు. మొట్టమొదటి నుంచి మొత్తుకుంటుంది ఆమె జరుగుతున్న ఆ స్వర్ణ భారతి నగర్ గుంటూరు, అక్కడున్న పోలీసులను ఏమన్నా నాకు తెలుసు, నేనైతే సిగ్గులేదంటాను, కానీ అనను, నాకు సభ్యత అడ్డొస్తుంది అంటానికి. స్వర్ణ భారతి నగర్ ఎలా ఉందో గుండెమే చేసుకొని that S P can tell. Swarna Bharathi Nagar ప్రశాంతంగా ఉంది, బాగుందని చెప్పగలరా? స్వర్ణ భారతి నగర్లో గంజాయి అమ్ముతున్నారు, స్వర్ణ భారతి నగర్లో లిక్కర్ చెరువులు కడుతున్నారు, స్వర్ణ భారతి నగర్లో ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తారు, స్వర్ణ భారతి నగర్లో కాస్త కంటికి నదురుగా ఉన్న ఆడపిల్ల రోడ్డు మీద తిరగాలంటే భయ భయపడుతున్నారు. ఈ రోజున పదిహేను పదహారు ఏళ్ళ ఆడపిల్లని బయటకు పంపాలంటే, ఆ దళిత ఆడబిడ్డను బయటకు పంపంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు. అటువంటి పరిస్థితులు ఉన్నాయని గగ్గోలు పెట్టి పోలీసులు కంప్లైంట్ చేసింది, హ్యూమన్ రైట్స్ కంప్లైంట్ చేసింది, ఎవరు పట్టించుకోవాలా? ఏమనంటే వైసీపీ నాయకులు అక్కడ ఎవరు, who is that పిల్లి మేరీ అంట, ఎవరో ఈమె ఎంత ఘనాపాటో నాకు అర్థం అవట్లా. ఈ రోజున అక్కడ గుంటూరు పట్టణంలో శాసిస్తుంది ఆమె వ్యవస్థల్ని. పిల్లి మేరీ అని ఆమె ఆ స్వర్ణ భారత నగర్లో ఉంటుందట ఆమె. ఈ అసాంఘిక శక్తులందరికీ నీడనిస్తుందట ఆమె. ఆమె కనుసన్నల్లోనే వ్యవస్థలు నడుస్తాయంటే ఎంత సిగ్గుచేటండి, ఎంత దుర్మార్గం అండి. ఏమనంటే మీ అమ్మాయే కదా అంటారు, కులం కులం పెడతారు. మీరు శాంతి భద్రతలు కాపాడటానికి ఉన్నారా? సమాజాన్ని బాగు చేయటానికి ఉన్నారా? మీకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రెడ్డి గారు మీకు ఎందుకు ఇచ్చారు ఈ అధికారం? రాష్ట్ర ప్రజలందరూ మా బిడ్డల్ని నాశనం చేయటానికా? మా బిడ్డల్ని గంజాయి తాగమని నేర్పటానికా? మా బిడ్డల్ని సారా మత్తులో ముంచటానికా? మా ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరిగే హక్కు లేదా? What is this nonsense? ఎక్కడికి వెళ్ళాలి? నాకు చాలా బాధేసింది ఆమె. ప్లీజ్, ఎందుకు ఆమె చేయి నరుక్కోవాల్సి వచ్చింది? ఆటవిక సమాజంలో ఉన్నావా, ఆధునిక సమాజంలో ఉన్నావా? మనం ఆటవిక సమాజానికి మారు పేరు ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటాను. కాదని చెప్పే ధైర్యం ఎవరికైనా వైసీపీ నాయకులకు ఉందా?
మీరు చెప్పగలరా ముఖ్యమంత్రి గారు? ఈ రోజున ఈ కోపూరి శ్రీలక్ష్మి గారు ఢిల్లీ పురవేదల్లో బొటన వేలు నరుక్కుందామే. ఎందుకు నరుక్కున్నామని అడిగాను నేను ఇప్పుడు నా రూమ్కి వస్తే ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి, వారి ప్రభుత్వానికి, వారి పార్టీకి కళ్ళు తెరిపించడం కోసం, మీ కళ్ళు తెరవటం కోసం ఆమె చేయి నరుక్కోవాలండి, పీక్ కోసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెబుతారా? ఈమె బొట్టన వేలు అతికించగలరా మీరు? Can you bring back her thumb? అందుకే ఆటవిక పాలన అందించారు ఐదేళ్లుగా మీరు రాష్ట్రంలో. ప్రజాస్వామ్య పరిపాలన కాదు మీరు అందించింది, రాజ్యాంగబద్ధమైన పరిపాలన కాదు మీరు అందించింది. వ్యవస్థలన్నింటి కూడా పోలీసులు కూడా చాలామంది నిబద్ధత కలిగిన పోలీసులు అందరూ కూడా బాధపడుతున్నారు, ఏమి ఈ పరిపాలన అని చెప్పి. ఎవరో కొద్దిమంది మోచేతి నీళ్లు తాగేవాళ్ళు అనుకోవచ్చు, కానీ నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు ఎక్కువ మంది ఉన్నారు ఇంకా రాష్ట్రంలో. కానీ వాళ్ళు బాధపడుతున్నారు, ఏమిటి పరిస్థితులు రాష్ట్రంలో అని. They are not given free hand. శాంతి భద్రతలు కాపాడిన ఫ్రీ హ్యాండ్ ఇవ్వాల, లేకపోతే స్వర్ణ భారత నగర్ని కంట్రోల్ చేయడానికి ఎంతసేపు అండి? అక్కడికి వెళ్ళాలంటే ఈ పిల్లి మేరీ వెంకట్ పర్మిషన్ కావాలా? ఈ వైసీపీ నాయకులు కొన్ని కొంతమంది ఉన్నారు అక్కడ, కొంతమంది చోటా మోటా నాయకులు, వాళ్ళ పేర్లు వాళ్ళ పర్మిషన్లు కావాలా? అందుకే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఒక ఆటవిక సామ్రాజ్యంగా దీన్ని తయారు చేశారు. ఒక రాక్షస పరిపాలన మీరు అందించింది, ప్రజాస్వామ్య పరిపాలన కాదు. నేను మాట్లాడటం నాకు ఇష్టం లేదు, నేను మాట్లాడను. నేను ఇప్పుడు శ్రీమతి కోపూరు లక్ష్మి గారు నేను పిలిపించాను, రమ్మని పిలిచాను నేను. మీరు రాజకీయం అనుకోండి, ఏమని అనుకోండి, నేనైతే నా కులస్తురాలుగా పిలిచాను. నేను రాజకీయం కోసం పిలవలేదు, దీని ద్వారా ఏదో Telugudesam పార్టీకి లబ్ధి చేకూర్చాలని పిలవలేదు. సమాజం కళ్ళు తెరిపించాలి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో అమ్మాయితో చెప్పించాలి. ఆ కుటుంబానికి ఎంత పేరుందని, వాళ్ళ నాన్నగారు కృష్ణమూర్తి గారు, నామాల కృష్ణమూర్తి అంటే ఎంత పేరుండేది, మేము చదువుకునేటప్పుడు వినేవాళ్ళం. స్వాతంత్ర సమరంలో పాల్గొన్నాడు ఒక దళిత మాల కులానికి చెందిన నామాల కృష్ణమూర్తి గారు, స్వాతంత్ర సమరయోధుడు ఆయన. పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలన్నా అంటరానితనాన్ని నిరు నిర్మూలన చేయటం కోసం పాటుపడ్డ వ్యక్తి. ఆ రోజుల్లోనే అంటరానితనం ఉండటానికి లేదని చెప్పి పోరాటం చేసిన వ్యక్తి ఆ కుటుంబంలో నుంచి వచ్చింది. ప్రశ్నించటం నా జన్మ హక్కు అన్నది ఆవిడ. కొడతారా కొట్టండి, కేసులు పెడతారా పెట్టండి, దొంగ కేసులు పెడతారా పెట్టండి, ప్రశ్నించటం ఆపను, నా తండ్రి దగ్గర నుంచి వచ్చిన నా వారసత్వం అదని చెప్పింది ఆమె కోపూరు లక్ష్మి గారు.
అందుకే ఇక్కడ హ్యూమన్ రైట్స్కి చెప్పింది నో యాక్షన్, పోలీసుకి చెప్పింది నో యాక్షన్, కలెక్టర్ గారికి చెప్పింది నో యాక్షన్, ఎస్పీ బంగ్లాకి వెళ్ళింది not allowed. ఇంకెక్కడికి వెళ్ళాలో తెలియక ఢిల్లీ వెళ్ళి ఆ పురవీధుల్లో చేయి నరుక్కుంది. ఆటవిక రాజ్యం కాదా మీది జగన్మోహన్ రెడ్డి గారు? ఆటవిక పరిపాలన కాదా మీది జగన్మోహన్ రెడ్డి గారు? దుర్మార్గ పరిపాలన కాదా మీది జగన్మోహన్ రెడ్డి గారు? అందుకే నేనంటున్నాను, అమ్మా మీరు ఆధారపడక్కర్లా, మీరు ఈ రకంగా త్యాగం చేసి కళ్ళు తెరిపించక్కర్లా. రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. అసలు నిన్నొక్కటే అడుగుతున్నాను నేను ఈ రోజున పాత్రికేయులు అందరి సమక్షంలో, ఇంతమంది పాత్రికేయులు ఉన్నారు ఇక్కడ, వీళ్ళ సమక్షంలో అడుగుతున్నా, ఏమిటి నీ బాధ? ఎందుకు నీవు ఢిల్లీ వెళ్ళి చెయ్యి వేలు నరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది? చేతికి బొటన్ వేలు లేకపోతే గ్రిప్ ఉండదు అక్కడ. ఈ నాలుగేళ్ళతో మనం పట్టుకోలేము, బొటన్ వేలు చాలా అవసరం. అందుకే ఆనాడు దుర్మార్గపు ద్రోణాచార్యుడు ఏకలవ్యుడు బొటన్ వేలు తీసుకున్నాడు బాణాలు లేకుండా ఉండటం కోసం. మేమే బలిపశువులు అప్పుడు కూడా, పురాణాల్లో కూడా దళితుడే బలిపశువు, ఇక్కడ కూడా దళితురాలే బలిపశువు. ఈ పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందో దయచేసి పాత్రికేయులకు చెప్పమ్మా, దగ్గర చెప్పమ్మా
అందరికీ నమస్కారం అండి. నేను ఇంత పని నా శరీరాన్ని బాధ పెట్టుకొని నేను ఎంత పని చేయకూడదు మన చట్ట ప్రకారం అయితే, కానీ వాస్తవంగా చేయాలి. ఈ మహిళలు ఇంతకన్నా ఈ బాధ కన్నా మన రాష్ట్రంలో జరుగుతున్న మహిళలు ఎంతో అన్యాయం అవుతున్నారు, అబాస్ పాలవుతున్నారు, దెబ్బలు తింటున్నారు, అవమానం పాలవుతున్నారు, మానభంగం పాలు కూడా అవుతున్నారు. అది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే అవన్నీ రాష్ట్రంలో జరుగుతున్నా నా ఏరియాలో, నేనున్న ఏరియా పత్తిపాడు నియోజకవర్గంలో స్వర్ణభారతి నగర్ కానీ పత్తిపాడు నియోజకవర్గం మొత్తంలో కానీ ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయం, మరి ముఖ్యంగా మైనర్ బాలికలకు జరుగుతున్న అన్యాయం, బాలురు కానీ బాలికలు కానీ గంజాయి బాగా ఏరులై పారుతుంది. అది ముఖ్యంగా అందరూ బాధపడాల్సిన విషయం. తల్లులు, ఆడపిల్లల తల్లులు కానీ మగపిల్లల తల్లులు కానీ బాధపడాల్సిన విషయం. ఆ గంజాయి వల్ల ఎంత బాధపడుతున్నారంటే, ఎంత వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు కాదు, చిన్నపిల్లలు, తొమ్మిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు పిల్లలు గంజాయి దాగి మత్తుకు బానిసయ్యి వాళ్ళు ఒక సైకోలాగా తయారయ్యి దొంగతనాలకు అలవాటు పడిపోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు కానీ ఎవరుంటే వాళ్ళని కొట్టి డబ్బులు లాక్కొని అది తాగటానికి అలవాటు అయిపోతున్నారు. ఇది ఒక్కటే కాకుండా ఈ వైసీపీ నాకులు చే ఈ వైసీపీ వాళ్ళు చేసే అరాచకాలు ఏంటంటే, వాళ్ళు మత్తు మందుకు అలవాటు చేసి వీళ్ళ పక్కన గ్యాంగ్, ఒక ఏమంటారంటే రౌడీ గ్యాంగ్గా తయారు చేసుకొని వాళ్ళ పక్కన తిప్పుకుంటారు. వాళ్ళు చేసే అరాచకాల పనులన్నిటికీ వీళ్ళని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. దానికి పసిపిల్లలు పాడైపోతున్నారు. ముఖ్యంగా మైనర్ బాలికలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళని సార్ వాళ్ళని స్కూల్కి వెళ్ళే పిల్లలు, చిన్న పిల్లల్ని, టెన్త్ క్లాస్ బిలో పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి చేయి పట్టుకొని లాక్కెళ్ళి చట్టంలోకి తీసుకెళ్ళి అరాచకం చేసి అంత అరాచకం నా కాలనీలో జరుగుతుంది.
చెప్పమ్మా.
వీటన్నిటి కాకుండా వీళ్ళు భూ కబ్జాలు చేయటం, పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే పేద అవన్నీ పేదవాళ్ళకి ఇచ్చినాయి. స్వర్ణభారతి నగర్ మొత్తం ఆల్మోస్ట్ మాస్ ఏరియా పేదవాళ్ళకి ఇచ్చినాయి ఇళ్ల స్థలాలు వీళ్ళు లాక్కొని వీరే ఎంఆర్ఓ అయ్యి వీళ్ళే ఎంఆర్ఓ లాగా ఎంఆర్ఓ సంతకం వీళ్ళే చేస్తారు, ఎంఆర్ఓ స్టాంపు వీళ్ళే ముద్రించి బీపరాలు సృష్టించి వాళ్ళే ఇచ్చేస్తారు, ఖాళీ చేస్తారు. మాకు ఎంఆర్ఓ ఇది ఉంది, కాగితం ఉంది, మీరు వెళ్ళిపోవాలని వాళ్ళని కొట్టి రౌడీలతో బెదిరించి పంపించేస్తారు. ఇదేంటి అన్యాయం అని అడిగితే మాకు ఇది ఉందని చెప్తున్నారు. ఈ విషయం మీద ఈ బీఫారాలు దొంగ బీఫారాలు బయటకు వస్తున్నాయి అనే విషయం మీద రెండు వందల మంది ఆడవాళ్ళ మొత్తం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పెద్ద ధర్నా చేశాము. ఆ ధర్నా చేస్తే అప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారు స్పందించి, అమ్మ ఇదేంటి చాలా గొడవగా ఉంది, ఇది నిజమా కాదా, మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయమని ఎంఆర్ఓ గారికి చెప్తే ఎంఆర్ఓ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. మొత్తం ఎంక్వైరీ చేసి భూ కబ్జాలు కరెక్ట్ అన్నారు, ఎంఆర్ఓ గారు సంతకం కరెక్ట్, మేము ఇచ్చిన ప్రతిదీ అంత కరెక్ట్ అని మళ్ళీ నివేదిక కలెక్టర్ గారికి ఇచ్చారు. వెంటనే కలెక్టర్ గారు ఆదేశించారు ఎంఆర్ఓ గారికి మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని. ఎంఆర్ఓ గారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టారు. స్టిల్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ అలా ఉందే తప్ప వీళ్ళు ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఎంఆర్ఓ స్టాంపులు మరి ముద్రించి ఇంత మోసం చేస్తున్నారు, వాళ్ళని అరికట్టాలి అనేది లేదు. ఏంటి సార్ అరికట్టలేదని నేను ఎస్పీ గారు, డీసీపీ, డీజీపీ గారు, కలెక్టర్ గారు అన్ని ఆఫీసుల చుట్టూ మెట్లెక్కి దిగాను, ఎవరు పట్టించుకోలేదు. అది ఏంటంటే పట్టించు అమ్మ వాళ్ళు వైసీపీ వాళ్ళు, మేము చేసే పరిస్థితిలో లేము అనే పరిస్థితికి అధికారులు వచ్చారు. వాళ్ళు ఎస్పీలు అవని, డిఎస్పీలు అవని, పోలీసులు అవని అదే పరిస్థితి. మరి చిన్నపిల్లలు గంజాయి గంజాయికి అలవాటు పడిపోతున్నారండి. మరి వాటి సంగతి ఏంటంటే వాళ్ళు ఎవరు అమ్ముతున్నారో చెప్పండి అమ్మ, వాళ్ళని మీరు చూపిస్తే మేము పట్టుకుంటాం. మేము చూపిస్తే పట్టుకునే పని అయితే పోలీసు వ్యవస్థ ఎందుకు, వాళ్ళు పట్టుకోవాలి కదా. సరే కొంచెం గట్టిగా ప్రశ్నించామనుకో గంజాయి దగ్గర చిన్నపిల్లల్ని ఎఫ్ఐఆర్ కట్టి జైలుకి పంపిస్తారు. ఒక పొలంలో కలుపు మొక్క ఉందంటే ఏం చేయాలి, కలుపు ఏరులతో సహా తీయాలి, తీస్తే పంట సవ్యంగా ఉంటుంది. నువ్వు పైన పిలకలు పట్టుకొని లాగేస్తే మళ్ళీ వేరు బలం అవుతుంది కదా. అలాగే గంజాయి తయారు చేసి గంజాయి అమ్మే అమ్మే వాళ్ళని పట్టుకోకుండా తాగే వాళ్ళని జైల్లో వేస్తుంటే ఎలా మార్పు వస్తుందండి సమాజం? ఆ తాగే వాళ్ళేగా ఇప్పుడు ఆడవాళ్ళని రేపు చేయటం కానీ గంజాయి కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నదంతా ఆడవాళ్ళకే కదా జరుగుతుంది అన్యాయం. ఈ అన్యాయాన్ని ప్రశ్నించడం నేను ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తిరిగి తిరిగి అధికారుల చుట్టూ తిరిగి ఎన్నో చేశాను, నేను అవమానాలు పడ్డాను. చిన్నపిల్లల్ని గ్యాంగ్ రేప్ చేస్తే ఇది చేశారు అని నేను చట్టానికి తీసుకెళ్ళి అప్పచెప్తే వాళ్ళు శిక్షిస్తే చట్టం పోలీసులు వాళ్ళు కాదు, నువ్వెందుకు మా మీద కేసు పెట్టావు అని చెప్పి నన్ను అరెస్ట్ చేయటం ఈ ఫోర్ ఇయర్స్ నుంచి. అది ఇంక అసలు ఈ ఆటవిక ప్రపంచంలాగా అయిపోయింది ఈ వైసీపీ పరిపాలన. ఇదంతా నేను కళ్ళు తెరిపించాలి, ముందు నా మహిళా లోకానికి నేను కళ్ళు తెరిపించాలనే ఒక ఉద్దేశంతో ఎన్నిసార్లు ఫైళ్ళు పట్టుకొని తిరిగినా ఉపయోగం లేదు. ఆఖరికి ఫైవ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్గా ఉన్న సుచరిత గారి దగ్గరికి కూడా నేను ఫైల్ తీసుకొని వెళ్ళా. ఇలాకిచ్చి అమ్మ ఇలా జరుగుతుంది అని చెప్పేసి నేను అలా ఇస్తే ఈ ఫైల్ తీసుకుని చూస్తాలే పోమ్మని అట్లా ఇసిరేసింది నా కళ్ళ ముందే. ఇంత అన్యాయం జరుగుతుందమ్మా నా నా డివిజన్లో అని అడిగితే చూస్తానులే పోమ్మని పంపించేసింది. మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆమె పోయింది అనుకుంటే మళ్ళీ అప్పిరెడ్డి గారు వాళ్ళకి సపోర్ట్ వచ్చారు. ఇంక ఎలాగండి, ఎలా ఎలా ఈ ఆడవాళ్ళు బ్రతికేది, ఎలా మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఇలా జరుగుతుంది అని ఈ రాష్ట్రానికే కాకుండా ప్రపంచంగా చూపించాలని చెప్పేసి అక్కడికి వెళ్ళి పెద్దలతో మోదీ గారికి, ముర్ము గారికి, చంద్రచూడ్ గారు, జస్టిస్ చంద్రచూడ్ గారికి, వాళ్ళందరికీ ఢిల్లీ వెళ్ళాను సార్.
ఢిల్లీ వెళ్ళావమ్మా?
ఢిల్లీ వెళ్ళి నేను వాళ్ళందరికీ అక్కడ పిటిషన్లు ఇచ్చి నేను ఇలా చేసుకోవాల్సింది, రాష్ట్ర ప్రజల కళ్ళు తెరిపించాలని, ఇప్పటికైనా ఈ వైసీపీ పరిపాలన తప్పు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఒక్కటి నవరత్నాలు ఇచ్చాను కదా అని అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నవరత్నాల చాటున ఎంతో అవమానాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి. నవరత్నాలకు చూసి మహిళలు ఎవరు మోసపోవద్దని నిజమైన ఆలోచన ఆలోచించి రేపు అందరూ గట్టిగా నిలబడాలని కోరుకుంటున్నానండి.
ఏదో చెయ్యి చెయ్యి ఎట్లా నరుక్కున్నావు? అది కొంచెం పైకి ఎత్తు కూడా, ఎట్లా నరుక్కున్నావు?
కత్తితో సార్
కత్తి తీసుకెళ్ళావా నువ్వు?
తీసుకెళ్ళాను
కత్తి తీసుకెళ్ళావా?
తీసుకెళ్ళాను సార్.
కత్తితోటి నరి నరికేసుకున్నావా?
అవును సార్. ఇది
అట్లా ఎందుకమ్మా ఆలోచన, కత్తితో నరుక్కోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
నాకు మానసికంగా నా రాష్ట్రంలో జరుగుతున్న నా రాష్ట్రంలో జరుగుతున్న ఆడ ముఖ్యంగా ఆడవాళ్ళకి జరుగుతున్న బాధలు అవి నాకు మనసును కలిచివేసినాయి సార్. అదొకటి. చిన్నపిల్లలు మైనర్ బాలికని తీసుకెళ్ళి రేప్ చేసి మళ్ళీ అది ప్రశ్నించిన వాళ్ళని మళ్ళీ వాళ్ళనే మాటలు అంటూ ఉంటుంటే ఎంతోమంది మైనర్ బాలికల్ని వీళ్ళు గంగా గంజాయి బ్యాచ్ వా బా ఇంకొకటి ఏంటంటే గంజాయి బ్యాచ్ మైనర్ బాలికలు కూడా గంజాయి అలవాటు చేసి వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం, ఆడపిల్లల్ని కూడా గంజాయి అలవాటు చేసి తల్లిదండ్రులు ఇళ్లలో పనికి వెళ్తారండి, అక్కడ మాస్ కదా, అందరూ పిల్లలు పనికి వెళ్తారు, తల్లి తల్లి తల్లిదండ్రులు వెళ్తారు, ఆడపిల్లలు ఉంటారు.
ఆడపిల్లలు కూడా అయ్యో అమ్మా.
వాళ్ళ మాయ మాటలు చెప్పి బిస్కెట్లో ఏ ఒకటి ఇటు చాటుకు తీసుకెళ్ళి వాళ్ళు గంజాయి అలవాటు చేసి వీళ్ళు ఆ అమ్మాయిని ఏం చెప్పాలి సార్ అది చేస్తారు. ఇది నేను అబద్ధం అని నేను అబద్ధాలు చెప్పను. ఇది నా నియోజకవర్గంలో నా డివిజన్లో జరుగుతున్న వాస్తవాలు.
హోంమంత్రి గారికి చెబితే ఆమె యాక్షన్, పోలీసుని పిలిచి చెప్పలేదమ్మా ఆమె?
అసలు
యాక్షన్ తీసుకోండి, ఎవరు వాళ్ళందరినీ తీసుకొచ్చి లోపలేండి అని అనలేదా?
నేనే కదా సార్, నాతో పాటు ఇరవై మంది వెళ్ళాం మేము, నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఇరవై మంది వెళ్ళి ఇలా ఇచ్చాము. అప్పుడు ఆ హోమ్ మినిస్టర్గా ఉంది, తీసుకెళ్ళి అలా చూస్తాలే పోమ్మా, కనీసం సైన్ చేయటం అలా అలా జరుగుతుందా అనే మాట వరుస కూడా అడగలేదు.
అదేనమ్మా. ఇప్పుడు అప్పిరెడ్డి కంట్రోల్లో ఉన్నారా వీళ్ళు?
ఇప్పుడు వాళ్ళంతా అప్పిరెడ్డి గారి కంట్రోల్లో ఉన్నారు.
వాళ్ళకి తెలుసు వీళ్ళంతా గంజాయి బ్యాచ్ అని తెలుసు.
ఆయన దగ్గర నేను సార్ స్టేట్ ఆఫీసులో అప్పిరెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళాను నేను.
ఓ
చూశారు. చెల్లి సార్ ఇలా జరుగుతుందని నేను పిటిషన్ ఇలా తీసుకెళ్ళి ఇస్తే స్టేట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు సీసీ కెమెరాలో చూసుకున్నా కూడా ఉంటుంది. నేను వెళ్ళానా లేదా స్టేట్ ఆఫీస్కి, అప్పిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళానా లేదా ఈ అరాచకం గురించి వాళ్ళు సీసీ కెమెరాలో చూసుకున్నా కూడా వాళ్ళకి తెలుస్తుంది. నేను వెళ్ళి ఇలా ఇచ్చినా కూడా నవ్వి సరే సరే నేను చూస్తానమ్మా అంటాం తప్ప ఇంత జరుగుతుందా, ఒక ఎస్పీ గారు ఒక సిఐ గారికి ఫోన్ చేసి అంత అరాచకం ఎందుకు జరుగుతుంది మీరు ఒకసారి దాన్ని పర్యవేక్షించండి అనే మాట లేదు సార్. అంత అరాచకం, అంత దుర్మార్గం ఈ వైసీపీ పాలన చేస్తుంది. ఇది మేలుకొల్పాలని నా మహిళలందరినీ, నా ప్రజలందరినీ మేలుకొల్పాలని నేను స్వయంగా, నేను ఎవరి ప్రోద్బలంతో కానీ ఎవరిని సలహా తీసుకొని నేను వెళ్ళలేదు. నేను స్వయంగా వెళ్తే నాతో పాటు మా బందలపాటి ఉమ్మ, నోతకి కృష్ణరేఖ, అలాగే మారిపాక జయమ్మ, ఇంకొకటి సార్ మారిపాక జయమ్మ అని ఆ అమ్మాయి ఉంది, ఒకసారి నిలబడమ్మా,
అమ్మా ఇట్రా, పర్లేదు, ఇక్కడ పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి నిలబడు.
ఇట్రా ఇట్రా,
ఏంటి చెప్పమ్మా ఆమె గురించి?
ఈ అమ్మాయి నిలబడి, ఇట్రా ఇట్రా, ఈ అమ్మాయి మారిపాక జయమ్మ,
అక్కడ మైక్ దగ్గర.
ఈ అమ్మాయి మారిపాక జయమ్మ. ఈ అమ్మాయి స్థలం, ఈ అమ్మాయి ఇంట్లో అవసరాల నిమిత్తం ఒక రెడ్డి అనే దగ్గర రెండు లక్షలు అప్పు తీసుకుంటే ఆ అప్పుకి లక్ష యాభై వేల రూపాయలు వడ్డీ కట్టింది. అయితే ఆ అప్పు కింద నువ్వు ఇంకా నాకు మొత్తం డబ్బులు కట్టలేదని ఈ అమ్మాయి నుంచి ఇంట్లో నుంచి సామానంతా బయటేసి ఈ అమ్మాయిని మూడు సార్లు ఒంటి మీద చీర లేకుండా కొట్టారు. ఒంటి మీద చీర లేకుండా ఈ అమ్మాయిని మూడు సార్లు, వీళ్ళ తమ్ముడు బ్లైండ్, కళ్ళు లేని అతను, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి అండి. ఈ అమ్మాయి కళ్ళు లేని బ్లైండ్ తమ్ముడిని కూడా కాలంలో పడేసి కొట్టి, వీళ్ళమ్మ ముసలి మామకు కూడా కళ్ళు కనపడాయి, ముగ్గురిని పడేసి సమాజం మా స్వర్ణభారతి నగర్లో ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. ఈ అమ్మాయిని కొట్టడం అందరికీ తెలిసిన విషయమే, ఒక్కళ్ళు కూడా ఈ అమ్మాయికి న్యాయం చేయలేకపోయారు. ఎందుకంటే ఆ వైసీపీ దౌర్జన్యానికి ప్రతి ఒక్కళ్ళు భయపడుతున్నారు, ప్రతి ఒక్క మహిళ, మగోళ్ళు, ఆడవాళ్ళు అందరూ భయపడుతున్నారు. ఆ అమ్మాయి అందరి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఏం చేయాలో తెలియకపోతే అప్పుడు నేను రామ్మ వెళ్దామని చెప్పి నేను ఈ అమ్మాయిని ఢిల్లీ తీసుకెళ్ళి అక్కడ నేను హ్యూమన్ రైట్స్కి నేను ఈ అమ్మాయి కూడా వచ్చిందండి.
ఢిల్లీ వచ్చిందమ్మా ఈ అమ్మాయి కూడా. అయ్యో.
ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి హ్యూమన్
ఇక్కడ పోలీసు కూడా, గుంటూరు పోలీసు కూడా ఏం చేయలేదమ్మా?
ఏం లేదు, ఎస్పీ దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళమ్మా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళింది, తర్వాత డిఎస్పీని కలిసింది, సిఐ గారి దగ్గరికి వెళ్ళింది.
వెళ్ళాను వెళ్ళాను ఎస్పీ గారికి వెళ్ళా, డిఎస్పీ గారికి వెళ్ళా, స్టేషన్కి వెళ్ళా.
వాళ్ళు ఏం చేయలేదమ్మా? నీకు న్యాయం చేయలేదా?
ఏమి న్యాయం చేయలేదు సార్. ఇల్లు న్యాయం చేయింది కూడా కాక ఇల్లు కబ్జా చేసి ఇంట్లో నుంచి ఖాళీ చేయించారు. నా ఇంట్లో నుంచి నన్ను.
న్యాయం చేయకపోగా నీ ఇంట్లో నుంచి నిన్ను బయటకు గంటారు.
ఇంత దుర్మార్గం నా ఏరియాలో, నా ఏరియాలోనే కాదు అసలు రాష్ట్రంలోనే జరుగుతుంది. అందుకని నేను అందరి
వెంకటరెడ్డి అతను, వెంకరెడ్డి అనే అతను చేశాడు సార్.
అమ్మా వెంకటరెడ్డి. ఇంకెవరెవరు అక్కడ యాక్టివ్గా ఈ అసాంఘిక శక్తులకు సపోర్ట్ ఎవరమ్మా?
చెప్పు వాళ్ళందరూ
అక్కడ చాలామంది ఉన్నారు సార్. వెంకట పిల్లి మేరీ ఒకసారి ఊరికే సిఐ గారు కట్టించుకుంటామని చెప్పి పిలిపించారు. డబ్బులు కట్టించుకుంటామని పిలిపిస్తే కూడా వెంకట పుల్లు వేశాడు సార్. కట్టించుకోమాకండి డబ్బులు, ఇల్లు లాక్కుందాం మనం అని పుల్లు వేశారు. తీసుకెళ్ళిన డబ్బులు కూడా రెండు లక్షలన్నర మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసుకున్నా.
సరేమ్మా లక్ష్మి గారు, ఇంకా ఒక్క నిమిషం
ఇంత అరాచక పాలన ఇలా జరుగుతుంది సార్.
ఇంకేమైనా చెప్పేది ఉందమ్మా?
సరే.
రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ఇద్దరు మహిళలను చూసిన తర్వాత మనకు అర్థమైంది. ఎంతకంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రాష్ట్ర ప్రజలు కూడా ఏం జరుగుతుంది, ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే ఇలా ఉంది. దానికి వేరే ఇంకేమీ రుజువులు అక్కర్లేదు, ఇంకేమీ ఎవిడెన్స్ అక్కర్లేదు, సాక్ష్యాలు అక్కర్లేదు. ఎందుకు ఈ మహిళ, దళిత మహిళ చేయి నరుకుందంటే who is responsible? Jaganmohan Reddy గారు, ఆయన పరిపాలన. అందుకనే ఆమె ఎందుకు ఢిల్లీ పురవీధులకు వెళ్ళి, ఎందుకు ఢిల్లీలో ఇదంతా కూడా ఈ రోజున రాజ్యాంగం కూడా ఒక్కసారి ఉలిక్కిపడాలి. నన్ను మాట్లాడమంటే ఈ రోజున ఢిల్లీలో వెళ్ళి ఆమె చేయి నరుకుందంటే ఎంటైర్ వ్యవస్థలు, రాజ్యాంగం కూడా ఉలిక్కిపడాలి. What is this? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఎందుకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక దళిత మాల కులానికి చెందిన నలభై ఏళ్ల మహిళ ఇక్కడికి వచ్చి చేయి నరుక్కుంది ఢిల్లీ పురవీధులు అంటే రాజ్యాంగం కూడా ఉలిక్కిపడాలా, వ్యవస్థలు ఉలిక్కిపడాలి. నేను ఈ రోజున ఈ వేదిక నుంచి అడుగుతున్నా, D G P, can you make a statement? మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వగలరా దీని మీద? ఎందుకు ఆమె ఢిల్లీ వెళ్ళి చేయి నరుక్కుందో చెప్పగలరా? ఈ పరిస్థితులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆకళింపు చేసుకోవాలి. అంటాడు రేపు ఎవరో బుద్ధి లేనివాడు Telugudesam వాళ్ళు పిలిపించి మాట్లాడరు. ఆమెను పిలిపించే మామూలు మనిషి మహిళ ఆమె, ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన ఆమె, ఎవరికి తెలియకుండా ఢిల్లీ వెళ్ళిన ఆమె, అక్కడ ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కోసం వేలు నరుక్కున్నామే. నేను చెప్పాను ఆంజ రామాంజనేయుల గారికి, ఆమెతో మాట్లాడిద్దామని అనుకొని మూర్ఖులు తెలియని వాళ్ళు రాజకీయం చేశారని అనుకున్నా సరే నువ్వు కూడా రా అని ఆయన పిలిచాను నేను. నీ కాన్స్టిట్యున్సీ ఆమె, నీ నియోజకవర్గంలో ఆ స్వర్ణ భారతి నగర్ నీ కాన్స్టిట్యున్సీ కనుక మీరు రండి అని చెప్పి ఆయన్ని కూడా పిలవటం జరిగింది. ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా సాగింది ఐదు సంవత్సరాలు. ఇక మన విషయానికి వస్తే అవసరమా మనకి అటువంటి పాలన? మనకు అవసరమా? ఇంకా చాలామంది మహిళల చేతులు నరికిద్దామా? ఇక ఢిల్లీ దారి పట్టాలా అందరూ? ఆలోచన చేయాలని చెప్పి కూడా తెలియచేస్తూ ఈనాడు ఈ కోపూరు శ్రీలక్ష్మి గారు చేసిన ఈ త్యాగం వృధా పోవటానికి వీల్లేదు. ఆ డాక్టర్లతో కూడా నేను మాట్లాడుతున్నా, అదేమైనా రీప్లేస్ చేసే అవకాశం ఏముందా అని చెప్పి దాని గురించి కూడా మాట్లాడుతున్నాం. ఆ రామాంజనేయులు గారు కూడా అది కూడా డాక్టర్లతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా ఏదన్నా మరలా అది ఎంత గుండె తీసి గుండె పెడుతున్న కాలం ఇది, టెక్నాలజీ పెరిగింది, ఆమె బ్రొటన్ వేలు కూడా మరలా అతికించే అవకాశం ఉందో చూడమంటే ఆయన కూడా తప్పకుండా చూస్తామన్నారు. ఒక్కసారి ఆమెకి ఏదన్నా హామీ ఇవ్వన్నా, మరలా ఏదన్నా డాక్టర్లతో మాట్లాడేదన్నా.
అమ్మా లక్ష్మి గారు, ఈ వైసీపీ పాలనలో జరుగుతున్నటువంటి దాడులు కానీ దౌర్జన్యాలు కానీ, ముఖ్యంగా ఆడబిడ్డల మీద, పసిపిల్లల మీద జరుగుతున్నటువంటి దాడులు చలించి మీరు చేసుకున్నటువంటి త్యాగం ఒక రకంగా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. కానీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఏ చెల్లి, ఏ అక్క ఇలాంటి దాష్టికానికి పాల్పడొద్దని నా నియోజకవర్గ మహిళలందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. పోరాటం చేద్దాం, చట్టం ప్రకారం పోరాటాలు చేద్దాం, ప్రభుత్వానికి కనువిప్పు కలుగుదాం కలిగిద్దాం. ఇంకొక ముప్పై రోజుల్లో ఈ దాష్టికమైనటువంటి పాలన అంతమవుతుంది. సుపరిపాలన అందించే చంద్రన్న వస్తారు. సో ఆ పాలనలో మహిళలకి పూర్తి రక్షణ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా క్షణిక ఆవేశానికి లోను కావద్దండి. లక్ష్మిలాగా త్యాగాలు చేయొద్దని మీ అందరికీ నేను మనవి చేసుకుంటా ఒక అన్నగా.
ధన్యవాదాలు రామాంజనేయులు గారు. అమ్మా ఇంకేమైనా చెప్పారు? మాట్లాడు మాట్లాడతారు.
రాష్ట్ర ప్రజలకు నేను ఒకటే చెప్తున్నానండి. పెద్దలందరూ చెప్తున్నారమ్మా నీ శరీరాన్ని బాధ పెట్టుకొని అంత త్యాగం చేయటం తప్పని అంటున్నారు. కానీ ఆ ప్రజలకు, నా ప్రజలకు లేకపోతే నా మహిళలకు జరుగుతున్న అన్యాయం కొద్దీ ఆ ఆవేశాన్ని, ఆ బాధని తట్టుకోలేక ఇలాగైనా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిద్ద నాకు ఉద్దేశంతో నేను ఇంత సాహసాన్ని కొడికట్టాను. అయితే ఇంత సాహసం ఇంకా ముందు చెయ్యను. కాకపోతే సామరస్యంగా నేను ఈ పోరాటాన్ని ఆపను. నా రాష్ట్ర ప్రజలు కానీ మహిళలు కానీ నిజం వాస్తవం తెలుసుకునేంతవరకు నేను పోరాటం చేస్తూనే ఉంటానండి. ఇది మా ఏమండి రాజకీయ ఏ రాజకీయ పార్టీకి లేదండి అసలు, ఎలాంటి రాజకీయ పార్టీ. ఒకవేళ నా ఫోన్లు మీరు ట్యాప్ చేసుకొని వెళ్ళే ముందు ఎవరితోన్నా మాట్లాడిందా లేకపోతే వచ్చినాక మాట్లాడిందా మీరు అన్నీ చూసుకోవచ్చండి. ఒక నెల క్రితం నుంచైనా మీరు చూసుకోండి. ఎలాంటి రాజకీయ పార్టీ నేను స్వయంగా మా నాన్నగారు కూడా స్వాతంత్ర సమరయోధుడు సార్ అన్నట్టు ఫ్రీడమ్ ఫైటర్, అందరికీ తెలిసిన విషయమే. పోరాటం అన్యాయం జరిగితే ముందుకు వచ్చే కుటుంబంలో పుట్టిన నేను ఇంత అన్యాయం నా దగ్గరే నా వాళ్ళ దగ్గరే జరుగుతుందనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చి రాష్ట్ర ప్రజలకి కళ్ళు తెరిపించాలి, వాస్తవం తెలియాలని, కళ్ళు వాస్తవం తెలియాలనే ఒక ఉద్దేశంతో నేను ఇంత సాహసానికి ఒడికట్టడం జరిగిందండి. ఈ ఎవరో ప్రోద్బలం ఏమీ లేదు. నేను స్వయంగా నాతో పాటు నా ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ బొమ్మ అందరం కలిసి వెళ్ళాము. కానీ ఇది తీసుకునేది పాపం వాళ్ళకు కూడా తెలియదు. నేను అలా వెళ్ళి ఇలా వచ్చాను, వాళ్ళు కూడా షాక్, అసలు ఏంటక్క ఇంత నిర్ణయం తీసుకొని వాళ్ళు షాక్ అయ్యారు, మేము ఉన్నాం కదా అని. ఎవరిది లేదండి, ఇది ఓనుగా మేము తీసుకున్న నిర్ణయం.